ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారతీయ జనతా పార్టీ గౌరవిస్తే కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ ను అవమానపరిచారని ముస్తాబాద్ మండల బీజేపీ మండల అధ్యక్షులు మెరుగు అంజగౌడ్ అన్నారు. ముస్తాబాద్ పట్టణ కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద పద్నాలుగవ తేదీన అంబేద్కర్ జయంతి పురస్కరించుకుని ఒక రోజు ముందు మండల భాజపా ఆధ్వర్యంలో రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు అంబేద్కర్ విగ్రహం వద్ద శుద్ధి కార్యక్రమాన్ని మండల పార్టీ నాయకులు చేపట్టారు. ఈ సందర్భంగా అంబేద్కర్ చుట్టుపక్కల పరిసరాలు ప్రాంతాల్లో చెత్త చెదారం, పిచ్చి మొక్కలు నాయకులు ఊడ్చి తొలగించారు. పద్నాలుగున నిర్వహించే అంబేద్కర్ జయంతిలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఆయనకు మన గౌరవాన్ని అందించాలని వెల్లడించారు. కేవలం బీజేపీ మాత్రమే అంబేద్కర్ ను గుర్తించి గౌరవించిందని, కాంగ్రెస్ పార్టీ మాత్రం ఆయన్ను ఎన్నికల్లో ఓడగొట్టి అవమానపరిచారని, అంబేద్కర్ గురించి కాంగ్రెస్ పార్టీ నాయకులకు మాట్లాడే నైతిక హక్కు లేదని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మట్టా వెంకటేశ్వరరెడ్డి, పద్నాలుగు ఏప్రిల్ కన్వీనర్ సావుల క్రాంతికుమార్, జిల్లా కార్యదర్శి మీస సంజీవ్, అసెంబ్లీ కన్వీనర్ కరెట్ల మల్లారెడ్డి, జిల్లా అధికార ప్రతినిధి మల్లారపు సంతోష్ రెడ్డి, నాయకులు శ్రీనివాసరావు, వరి వెంకటేష్, మహేందర్, జిల్లెల మల్లేశం, కోలకృష్ణ, ఎదునూరి గోపి, మీస స్వామి, దీటి సత్యం, సుంకరి రాజేష్, ఒరగంటి సత్యం తదితరులు కలరు.
తాడిత పీడిత అణగారి కట్టడి వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంత్యుత్సవాలు రేపు ఉన్న పద్నాలుగో తారీఖు ఉన్నది కాబట్టి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ నుంచి కూడా అన్ని అంబేద్కర్ చౌరస్తాల వద్ద శుద్ధి కార్యక్రమాన్ని పార్టీ భుజాన వేసుకొని మాకు అప్పచెప్పడం జరిగింది. మరి అదే సందర్భంగా ఇదే విషయంలో ఈరోజు ముస్తాబాద్ మండల కేంద్రంలో ఆదివారం కావడం వల్ల స్టాఫ్ కూడా రారు కాబట్టి పంచాయతీ సిబ్బంది లేకపోయినప్పటికీ కూడా ఆదివారం పూట కూడా మా పార్టీ కార్యకర్తలందరూ, భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరూ కలిసి కూడా ఇక్కడ శుద్ధి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని భారతరత్న ఇచ్చి భారతీయ జనతా పార్టీ ఎట్లయితే గౌరవించుకున్నదో రేపు కూడా వారి ఆశయాలకు అనుగుణంగా ప్రజాస్వామ్యాన్ని నిలబడేలా నిజమైన పరిపాలనను తీసుకొచ్చే విధంగా వారి అడుగుజాడల్లో నడుస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారిని మేమందరం కూడా అనుసరిస్తూ రేపు జరగబోయే కార్యక్రమాలను కూడా పెద్ద ఎత్తున చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున తెలియజేస్తా ఉన్నాను. భారత్ మాతాకి జై భీమ్.
ఈరోజు నేషనల్ పార్టీ పిలుపు మేరకు రేపు అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఈ యొక్క శుద్ధి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరీ ముఖ్యంగా ఇవాళ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా సెలవు దినంగా ప్రకటించి ప్రభుత్వం ద్వారానే నిర్ణయించినట్టు జయంతి కార్యక్రమాలు నిర్వహించడం జరుగు పార్లమెంట్లో చేయడం జరిగింది. మరి ముఖ్యంగా భారతరత్న కూడా భారతీయ జనతా పార్టీ హయాంలోనే ఇవ్వడం జరిగింది. గౌరవ గౌరవించింది అంబేద్కర్ గారిని భారతీయ జనతా పార్టీ, అవమానపరిచింది కాంగ్రెస్ పార్టీ. ఇలా రాజ్యాంగ నిర్మాత అని చెప్పి మనం గొప్పగా ప్రపంచ దేశాలలో కూడా మన అంబేద్కర్ గారి నుంచి ఎక్కువ మనము తెలియజేసిన కావచ్చు, చరిత్ర గురించి చెప్పడం కానీ భారతీయ జనతా పార్టీ చెప్తుంది. కానీ కాంగ్రెస్ పార్టీ అతన్ని అంబేద్కర్ గారిని ఓడగొట్టింది, ఎన్నికల్లో ఎన్నో సార్లు అవమానపరిచింది. కానీ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా అంబేద్కర్ యొక్క ఆలోచన విధానంగా భారతీయ జనతా పార్టీ ముందుకెళ్తుంది. వారి యొక్క ఆలోచనకు అనుగుణంగా మా కార్యకర్తలందరం కూడా మేము అట్లే ముందుకెళ్తామని చెప్పి వాళ్ళ అంబేద్కర్ గారిని రేపు జయంతి కూడా మళ్ళీ ఈ రకంగానే మంచి పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తామని.